77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఆర్యవైశ్య సమాజం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సోమవారం గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా పట్టణంలోని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అల్లంపల్లి శ్రీనివాస్, కార్యదర్శి కోడూరు వినోద్ కుమార్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో గణతంత్ర వేడుకలు నిర్వహించారు. ఈ క్రమంలో జాతీయ జెండాను సంఘం అధ్యక్షులు అల్లంపల్లి శ్రీనివాస్ ఆవిష్కరించారు. అలాగే మండపం ఆవరణలో ఉన్న గాంధీ విగ్రహానికి ఆర్యవైశ్య సమాజం సభ్యులు మరియు వాసవి మహిళా సంఘం సభ్యులు పూలమాలలు వేసి నమస్సుమాంజలి ఘటించారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు శ్రీనివాస్, కార్యదర్శి కోడూరు వినోద్ కుమార్ మాట్లాడుతూ, ఎందరో మహనీయుల త్యాగఫలంతో వచ్చిన భారతదేశ స్వాతంత్ర్యం పూర్తి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉండేందుకు రాజ్యాంగంను ఏర్పాటు చేసుకొని నిబద్ధతతో పరిపాలన ఏర్పాటు చేసుకొని పరిపాలన చేసుకుంటున్నాడు మన గణతంత్రమన్నారు. జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో దేశం అభివృద్ధి చెందుతూ పోతుందన్నారు. అలాగే సమాజం కోసం కృషి చేసే వారందరినీ మనం గుర్తించాలని, సంఘాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లాలని అన్నారు. అనంతరం ఆర్యవైశ్య సమాజం సభ్యులు పెండ్యాల అశోక్ దాత సహకారంతో నిరుపేద ఆర్యవైశ్యునికి కుట్టు మెషిన్ను పంపిణీ చేశారు. అలాగే రాష్ట్ర అథ్లెట్స్లో మొదటి స్థాయిలో విజయం సాధించిన ఆర్యవైశ్య సభ్యురాలు మంకల్ సంతోషిని సమాజం సభ్యులు సన్మానించి సత్కరించారు. రాష్ట్ర సైన్స్ ఫేర్ మ్యాథమెటిక్స్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులు వారి తల్లిదండ్రులైన వర్షిత సతీష్, శ్రీదేవి, సంజనా సతీష్, శ్రీదేవిలను సన్మానించారు. అనంతరం ఆర్యవైశ్య సమాజం ఆధ్వర్యంలో నిర్వహించిన గణపతి హోమంలో ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో వాసవి మహిళా సమాజం సభ్యులు, ఆర్యవైశ్య సమాజం ప్రతినిధులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय। बोलो भारत माता की जय। स्वतंत्र भारत की जय। जय जवान जय किसान, जय जवान जय किसान, जय जवान जय किसान। बोलो भारत माता की जय। भारत
7వ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందనీయం. అలాగే మన తాండూరు ఆర్యవైశ్య సంఘానికి ఒక ప్రత్యేకత, ఈరోజు 26 జనవరి అంటే మన సంఘానికి పెద్ద ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఈ కళ్యాణ మండపం 33 సంవత్సరాలు నిండి నిండి 34 సంవత్సరంలో అడుగు పెడుతున్నది. ఎందుకంటే 33 1996లో ఇక్కడ 92లో ఈ కళ్యాణ మండపాన్ని ప్రారంభించడం జరిగింది. 33 సంవత్సరాలు కూడా ఈ కళ్యాణ మండపం తాండూరు ప్రజలకే కాకుండా అందరికి కూడా ఎన్నో సౌకర్యాలు అందిస్తూ ముందుకు సాగుతూ వచ్చాం. ఇప్పుడు కూడా ఈ కళ్యాణ మండపం ఏర్పడిన తర్వాత దాదాపుగా తాండూరులో అప్పుడున్న రెండే ఫంక్షన్ హాల్ ఉండే, ఇప్పుడు దాదాపుగా 40 నుండి 50 ఫంక్షన్ హాల్ అయినాయి. మన కూడా ఈ ఫంక్షన్ హాల్ తర్వాత 3 ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏసీ హాల్ కానివ్వండి, ఓపెన్ హాల్ కానివ్వండి, అన్ని కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకు సాగుతూ వెళ్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. అలాగే.
జన్మభూమి చ స్వర్గాదపి గరీయసి. ఈరోజు ఈ 26 జనవరి గణతంత్ర దినోత్సవానికి విచ్చేసిన ఆర్యవైశ్య సంఘ మాజీ అధ్యక్ష కార్యదర్శులు మరియు ఈరోజు జనవరి 26 గణతంత్ర దినోత్సవం ఆకాశమంతటి ఆశయం, సముద్రం వంటి ధైర్యం కలిగిన ఈరోజు బ్రిటిష్ బానిస సంఖ్యలను తెంచుకున్న భారతావని తనకంటూ ఒక రాజ్యాంగాన్ని, ఒక గమ్యాన్ని, ఒక గౌరవాన్ని లిఖించుకున్న ఒక చారిత్రాత్మక పర్వదినం. ఈరోజు కేవలం ఒక పండుగ జరుపుకోవడం లేదు. మన దేశం తన ఆత్మగౌరవాన్ని శాసనబద్ధం చేసుకొని మహోజ్వల ఘట్టాన్ని స్మరించుకుంటున్నది. మన దేశం అంటే దేశమే కాదు, 140 కోట్ల గుండెల చప్పుడు. 1950 జనవరి 26 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో రూపొందించుకున్న మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది ఈరోజు. నాడు అంబేద్కర్, సర్దార్ పటేల్ వంటి మేధావులు ఈ రాజ్యాంగాన్ని రచించినప్పుడు ఈ మొత్తం స్వాతంత్ర సమరయోధులు అందరూ కూడా కూర్చొని చాలా మంది, అంటే స్వాతంత్రం వచ్చుకొని 47లోనే వచ్చింది, దానికి మన గమ్యం ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలి అని చెప్పి ఒక నిబద్ధత చేసి ఒక రాజ్యాంగాన్ని రచించారు 1950లో. 5 ఏళ్ళు మనం పాలించేటోడు వస్తున్నాడు కాబట్టి సమర్థుడు ఎవడు, హిందుత్వానికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, మన హిందుత్వం, మన భారతదేశం అంటేనే హిందుత్వం, ఆ హిందుత్వాన్ని సపోర్ట్ చేసే నాయకులని మనము హాలిడేస్ వచ్చినాయి 2 రోజులు ఎక్కడ పోయినాం ఓటేయలేము అని అనుకునకుండా ఖచ్చితంగా మన బ్రహ్మాస్త్రం ఈరోజు మనం ఓటేయకుండా రేపు వచ్చి వాడు ఆ పని చేయలేడు, వాడు ఇది చేయలేడు, ఇంకేం చేయలేడు అనకుండా మన బాధ్యతను మనం నిర్వర్తిస్తే మనం ఖచ్చితంగా గల్లబట్టి మనం అడగొచ్చు ఎందుకు ఈ పని చేయలేము అనండి. కాబట్టి ముంగల వచ్చే ఈ ఓటింగ్ను అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మన బాధ్యత అనుకోవాలి. అది అనుకొని ఖచ్చితంగా అందరూ కూడా ఓటేయాలి.
మరెన్నో సేవలు ఇంకా ఇలాగే ముందు ముందు ప్రకాష్, అరే వినోద్, మిమ్మల్ని చూసి ఇంకోరు ముందుకు వస్తారు. వాసవి మాతాకి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంటర్నేషనల్ దాంట్లో కూడా విజయం సాధి వాసవి మాతాకి.
ఉత్సాహం, ప్రేమాభిమానాలు మరవలేనివి. కావున పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సాయి సుదేశ్, ఇంత చిన్న ఏజ్లోనే అమ్మ నువ్వు రంజీలో రాష్ట్ర స్థాయిలో ఆల్రెడీ సాధించినావు, మళ్ళీ జాతీయ స్థాయిలో కూడా 100% సాధిస్తావు, సాధించాలి.
ఆర్యవైశ్య సంఘం వారికి నన్ను ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మహిళలు, మన ఆర్యవైశ్య మహిళలు ఎక్కడైనా కానీ చాటి చూపేలా మన తాండూరు పట్టణంలో ఇద్దరు ఆ సంతోషక్క గారు నేషనల్స్లో గోల్డ్ మెడల్ విన్ అయ్యారు. అలాగే తన బాటలో చిన్నారి ఆణిముత్యం సాయి సుధిష్ట ఇప్పుడు జాతీయ స్థానంలో తన సత్తా చాటడానికి సిద్ధమైంది. స్కూల్ గేమ్స్ అండర్ 19లో తను జాతీయ స్థాయి క్రికెట్ పోటీల్లో సుధిష్ట ఎంపికయింది. అలాగే తన తల్లిదండ్రులకు ఎంతో కీర్తి ప్రతిష్ట, ఇలాంటి బిడ్డను కన్నందుకు ఆ తల్లిదండ్రులు ఎంతో అదృష్టం చేసుకున్నారు. ఫస్ట్ తేదీ నుండి ప్రారంభం కావున్న ఈ మెగా టోర్నమెంట్ సుధిష్ట తన ప్రతిభను చాటుకునేందుకు సిద్ధమైంది. సో కావున తను ఖచ్చితంగా అందరం కూడా తనకు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసి మంచిగా గెలవాలని కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ బేటా, నువ్వు ఇలాంటివి ఎన్నో సాధించాలని మనస్ఫూర్తిగా మేము అందరం కూడా కోరుకుంటున్నాము. జై బోలో భారత్ మాతాకి జై.
ఏదైనా ఆర్థిక సాయం కానీ ఇంకేమైనా చేయాలంటే మన సంఘంలో ఉన్న అర్హులైన వాళ్ళు ఎవరుంటే కూడా కోరుచున్నాం. సాయి సుదేశ్కి బహుమతి ఎంకరేజ్మెంట్ గా బహుమతి కార్యక్రమం ప్రదానిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు అందరూ.
సీతారామచంద్ర స్వామి की जय। भारत माता की, भारत माता की, भारत माता की। సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా.
అక్షంతలు తీసుకొని ఆ హోమగుండం చుట్టూ మూడు ప్రదక్షిణాలు వేసిన తర్వాత ఇక్కడ కలశం మీద అక్షంతలు వేసేసి.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.